హాయ్ అండి, నేను Venu. Welcome to Venu infinity. ఇప్పుడు మీరు చూస్తున్నది మా ఇంటి బయట, అంటే ప్రహరీ బయట, రోడ్డుకి ప్రహరీకి మధ్యలో ఉన్న ప్లేస్ అండి. అక్కడైతే నేను ఎన్ని రకాల మొక్కలు వేసానో చూడండి. ఈ బాటిల్స్ ఏంటనుకుంటున్నారా? ఫుడ్ కలర్ వేసి కుక్కల కోసం ఇప్పుడు అందరూ పెడుతున్నారు కదండి, నేను కూడా ట్రై చేశాను. ఇదైతే కొమ్మతో వేసిన మందారం చక్కగా ఫస్ట్ ఫ్లవర్ అయితే పూసిందండి. చూస్తున్నారు కదా, ఇక్కడ తోటకూర నాకంటే కూడా చాలా హైట్ పెరిగిపోయింది. సీడ్స్ కోసం ఉంచేసాను నేను దాన్ని. ఇక్కడైతే మన ద్రాక్ష పాదు తీసేసాం కదండి, ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అవుతుంది. ఇదిగోనండి ద్రాక్ష పాదు. ఇక ఇక్కడైతే చూడండి, నీలగోరింట అలాగే చిలక ముక్కు పూలు అంటారు కదా, ఇవి చంద్రకంటి కలర్ అండి. చూసారు కదా ఎంత అందంగా ఉన్నాయో. ఆ మొక్కలకైతే పౌడర్ మిల్యూ పట్టిందండి. దానికి చక్కగా మనం బేకింగ్ సోడా ఫార్ములా స్ప్రే చేసినట్టయితే చక్కగా అది కంట్రోల్ అయిపోతుంది. ఇక్కడ చూసారు కదా చుక్కకూర అండి. ఈ చుక్కకూరని నేను కొమ్మలతో అయితే పెట్టాను. చక్కగా అవి బ్రతికి చూసారా పూత కూడా స్టార్ట్ అయిందండి. సీడ్స్ కోసమని ఉంచేస్తాను నేను. కొన్ని మొక్కలు తీసి వీటినైతే సీడ్స్ కోసం ఉంచేస్తానండి. అలాగే ఈ గోంగూర కూడా మనం గోంగూర తీసుకున్నప్పుడు కాడలు గుచ్చితే చక్కగా వచ్చేస్తాయండి. ఇక తోటకూర చూస్తారు కదా, మొత్తం అంతా పొడవుగా చల్లేసాను. డైలీ ఆకుకూర ఉండాలి అన్న ఉద్దేశంతో. ఇక్కడైతే వంగ మొక్కలు పెట్టానండి. ఇవి చూస్తున్నారు కదా, అంటే నల్లవి తెల్లవి కూడా పెట్టాను. ఇక ఇక్కడైతే బంతి మొక్కలండి. ఇవి నేను కొమ్మలు గుచ్చానండి, చక్కగా బ్రతికిపోయాయి చూసారా. ఇక ఇక్కడ టమాటాలు అయితే చక్కగా ఇలా వెర్టికల్గా పందిరేసి కట్టాను. మనం ఇలా కట్టడం వల్ల మొక్కలకి చక్కగా గాలి తలికి చూసారు కదా కాయలైతే ఎంత చక్కగా వచ్చాయో.
ఇక ఇక్కడైతే కాకరపాదుని అలా పైకి పెట్టానండి. నేనైతే ఇక్కడ మీకు కనిపించేదంతా ఎక్కువ తోటకూర కనిపిస్తుంది కదండి. ఇక ఇక్కడైతే కలబంద దాని మధ్యలో ఇలా నాచు అయితే వేసానండి. మనకి ఇక్కడే ఈ కరివేరు మొక్క కూడా ఉందండి. దీన్ని చిన్న స్టెమ్ అయితే పెట్టాను. చూస్తారు కదా ఎంత చక్కగా వచ్చిందో, చాలా పెద్దగా పెరిగిపోయింది. ఈ కుండీలు అయితే నేనే వేసానండి చక్కగా నాచు వేయడం కోసం అని. ఇక పైన ద్రాక్ష పాదండి, పందిరి చూసారు కదా. ఎలా ఉందండి వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి.